మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం చదువుతున్నాను చూడండి ప్రియులారా, 15వ వచనం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని రాసి ఉంది. ఇక్కడ కనబడుతున్న లోకం సృష్టి కాదు, ఇక్కడ కనబడుతున్న లోకం మనుషులు కాదు, ఇక్కడ కనబడుతున్న లోకము నియమముతో నిండి ఉన్న లోకం. ఏమిటి లోకములో ఉన్న నియమం అంటే, ఆ నియమానికి 3 ముళ్ళున్నాయి. దైవజనులు బ్రదర్ భక్త్ సింగ్ గారు లోకములో ఉన్న ఆ నియమమునకు ఇది 3 ముళ్ళు కొంకి అన్నాడు ఆయన. ఈ నియమానికి 3 ముళ్ళున్నాయి. ఇందులో మొదటి ముళ్ళు పేరు శరీర ఆశ, రెండో ముళ్ళు పేరు నేత్ర ఆశ, దీని మూడో ముళ్ళు పేరు జీవపు డంబం. దీనిని మనం జయించాలి. ప్రియులారా, ఏమిటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అంటే? సింపుల్గా చెప్తాను వినండి. శరీర ఆశ అనగా సరదాలు, సుఖాలు. దీనిని మనం జయించాలి. ప్రియులారా వినండి, సరదాలు సుఖాలు క్రైస్తవ సంఘానికి చెందినవి కాదు, అది లోకస్తులకు చెందినవి. సరదాల కొరకు బ్రతికేవారు లోకస్తులు, ప్రభువునందు ఆనందించేవారు దేవుని ప్రజలు. మనది ఆనందం, వాళ్ళది సరదా. సరదా కొరకు సంబరాలు కావాల్సి వస్తుంది, సరదాల కొరకు సంఘటనలు కావాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు సరదాగా ఉండలేరు. లోకములో అప్పుడప్పుడు చూస్తుంటాంగా, ఏదైనా సంబరం, ఏదైనా ఒక పూజ, లేక ఏదైనా ఒక ఎవడి కార్యక్రమం వస్తే కొంచెం లోపల కొంచెం పానకం పుచ్చుకొని, ఒంటి మీద రంగులు వేసుకొని, తలకేదో ఏమంటే రిబ్బన్లు కట్టుకొని, ఒళ్ళంతా రంగులు పూసుకొని నాగుపాములాగా రోడ్డు మీద దొరుకుతూ ఉంటాడు. ఏమండి పిచ్చి కోతిలాగా రోడ్డు మీద డ్యాన్సులు ఏడుతూ ఉంటాడు. ఏమిట్రా నువ్వు ఇట్లా? తర్వాత రోజు అడగండి, నిన్నేంటి రోడ్డు మీద అలాగ పాములాగా నువ్వు డ్యాన్సులు వేసావు, పిచ్చి కోతిలాగా ఎగిరావేంట్రా, ఏమిటా రంగులు, ఏమిటా వాలకం ఏంటనంటే ఏదో సరదా కలిండి. మరి ఈరోజు ఏదిరా సరదా? సంఘటన లేదు కదా, సంబరం లేదు కదా, ఈరోజు ఎందుకుంటుంది సరదా? సరదాకు సంఘటన కావాలి, ఆనందానికి సంఘటనలు అక్కరలేదు. మనము ఆనందించే ప్రజలం, సరదాలు పడే మనుషులం కాదు. వింటున్నారా ఈ మాట? అందుకనే పౌలన్నాడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ఉంటుంది. ఏమనుంటుందో తెలుసా? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును. చెప్పండి తర్వాత మాట, ఆనందించండి. సరదాలు దేవుని సంఘమునకు వెలుపలున్న వాళ్ళవి.
అది శరీర ఆశ తీర్చుకోవడం. ఆనందము లోపలున్న వారిది, ఆనందము దేవుని ప్రజలది, సరదాలు లోకములో ఉన్నవారివి. కనుక వినండి, లోకములో ఉన్న ఆ నియమమునకున్న మొదటి ముళ్ళు శరీర ఆశ, అంటే సరదాల పిచ్చన్నమాట. అమ్మా వింటున్నారు కదూ? ఇదేమి బలహీనతో కానీ ఇదేమి దౌర్భాగ్యమో కానీ ఆ సరదాలు కాస్త మనం కూడా తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. అరే సరదాలు మనవి కావు అని లేఖనము చెబుతున్న ఆనందమే మీది. ప్రభువుని బట్టి ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రతిరోజు మీరు ఆనందించండి అని దేవుడు చెబుతుంటే, లేదు లేదు మేము ప్రతిరోజు దేవుని బట్టి ఆనందించలేము కానీ ఏదో సరదాలు పడతామని సరదాల కొరకు మనము సంబరాలు మొదలుపెట్టాం. ఇక్కడున్నారా లేదా? ఇది 8వ నెల, ఒక 4 నెలలు తీరనివ్వండి, సరదాల నెల వస్తుంది. వింటున్నారా లేదా? ఇది ఆగస్టు నెల, 8వ నెల కదా, ఒక 4 నెలలు రానివ్వండి, సరదాల నెల వస్తుంది. అప్పుడు చూడండి మన సరదాలు ఎలాగుంటాయో. అక్కడేమో పాట పెట్టిస్తారు, ఇక్కడేమో డాన్స్ వేస్తారు. ఏమిట్రా బాబంటే సరదా, ఎంటర్టైన్మెంట్. అందులో మళ్ళీ ఎంత అద్భుతమైన పాటకు డ్యాన్స్ వేస్తారో చెప్పలేం. ఏంటా పాట చెప్పనా మీకు? మీకు తెలిసే ఉంటుందిలేండి, మీదో పెద్ద తెలియనట్టు కూర్చున్నారు కానీ మీకు తెలియని భోగోతమా? జగమెరిగిన బ్రాహ్మణుడికి ఎవడో జంజమయ్యక్కర్లా. క్రిస్మస్ నెలలు వచ్చినప్పుడు మీ సరదాలుగా పాడే పాట, సంబరాల పాట ఒకటి ఉందిగా, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి. అరే పిల్లలకనే అలవాటు లేని యవ్వనస్తురాలు కన్యక తన పొట్టలోంచి ఒక బిడ్డ బయటకు వస్తే ఆ బిడ్డకు తనకు కనెక్ట్ అయిన అంబలికల్ కార్డ్, ఆ బొడ్డు తాడు కత్తిరించుకోవడం ఎట్లో తెలియదు, ఆ పిల్లాన్ని బతికించుకోవడం ఎట్లో తెలియదు, ఈమె బతకడం ఎట్లో తెలియదు, ఈ బొడ్డు తాడు కత్తిరించేది ఎవరు? ఆమె హైరానా పడుతుంటే మీకు ఆ పశువుల శాలలో సరదాలు కనబడ్డాయి కదా. పాడుతున్నారుగా, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, సరదాట. ఏమి సందడి? ఎవరికి సరదా? మరియమ్మకి సరదానా? మరియమ్మకి సందడా? గడగడలాడిపోతుంది. పోని యోసేపుకి ఏమైనా సరదా సందడి వచ్చిందా? ఈవిడెట్లా కాపాడుకునేదబ్బా, ఆ పిల్లగాడిని ఎట్లా కాపాడాలబ్బా అని ఆయన కూడా హైరానా పడిపోతుంటే, ఆ నజరేతు వాడు కాస్త బెత్లెహేములో గడగడలాడిపోతుంటే వాళ్ళిద్దరికీ సరదా లేదు, ఏమండి సందడి లేదు. కానీ మన సరదాలు చేసుకుందామని, మన సందడులు చేసుకుందామని మనం మొదలుపెట్టాం. ఏంటి బెత్లెహేములో? అది అరే అది లోకమండి. ఈ సరదాలు సందడులు అది క్రైస్తవ్యం కాదు. దేవుని పిల్లలది దేవుని బట్టి ఆనందం. అమ్మా వింటున్నారా? ఈ డ్యాన్సులకు మనోళ్ళు భలే అందమైన పేరు పెట్టారు. ఈ డ్యాన్సులకు పెట్టిన పేరేంటో తెలుసా? కొరియోగ్రఫీ. నేను అన్నాను కొరియోగ్రఫీ అంత అందమైన పేరు ఎందుకు, రికార్డ్ డ్యాన్స్ అనరాదా అన్నాను. ఒళ్ళు మండింది వాళ్ళకి. రికార్డ్ డ్యాన్స్ ఏంటండి, అసహ్యమైన మాటలాగా ఉంది కదా. మరి కొరియోగ్రఫీకి రికార్డ్ డ్యాన్స్కి పెద్ద తేడా ఏంటి? అక్కడ పాట పెట్టిస్తారు, ఇక్కడ డ్యాన్సులు వేస్తారు, అదే కదా రికార్డ్ డ్యాన్స్. దీని రికార్డ్ డ్యాన్స్ అనరాదా, పెద్ద స్టైల్ పదం కొరియోగ్రఫీ అని పెట్టారేంటి? అమ్మా వింటున్నారా ఈ మాట? ఈ రోజున సరదాలు సంబరాలకు మరిగి మన దగ్గర కూడా శరీరాశకు మనం తావిస్తున్నాం. మీకు చెప్పానేమో, మీకు అర్థం అవడానికి చెప్తాను వినండి. నేను కోనసీమ ప్రాంతంలో క్రిస్మస్ రోజులోని యవనస్తులు మీటింగ్ పెట్టి అన్న వాక్యం చెప్పడానికి రండి అంటే వచ్చాను. నేను రావటం కొంచెం ఆలస్యమైంది. ఫ్రెష్ అయి జనంలో కూర్చున్నా. కూర్చుంటే కార్యక్రమం నడిపించే బ్రదర్ గారు అంటారు, ప్రియులారా ఇప్పుడు మనము శ్రీ యేసుండు జన్మించే రేయిలో నేడు పాయాక బెత్లెహేము యూరిలో అన్న పాట కొరియోగ్రఫీ చేస్తాం అన్నాడు. ఆ పాట జానపదం పాట నాకు బాగా తెలుసు. శ్రీ యేసుండు జన్మించే రేయిలు అన్న పాట సరదాగా చూడొచ్చు. ఎవరో చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళేమో చక్కగా పంచి కట్టుకుంటారు, తలకేమో పాగా చుట్టుకుంటారు, చేతిలో కర్ర పెట్టుకుంటారు, ఒక గొర్రెల కాపరులాగా ఈ పాటకు వీళ్ళు కొరియో వేస్తారు అనుకుంటే వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు రాలేదు స్టేజ్ మీదకి. మా శ్రీకాకుళం భాషలో చెప్పనా, ఎలాంటి వాళ్ళు వచ్చారంటే పడ్డలు వచ్చారు ఇక్కడికి. పడ్డలంటే బాగా బలిసిన యవనస్తులు అన్నమాట. ఏమండి వింటున్నారా? వీళ్ళు వచ్చారు. పోనీ వీడేమైనా పంచి కట్టుకున్నారా, వీళ్ళేమైనా తలపాగా పట్టుకున్నారంటే పంచి లేదు, తలపాగా లేదు, చేతిలో కర్ర లేదు. ఏమండి వేసిన ప్యాంట్ ఏమో pencil cut pant, short length shirt. వింటున్నారా లేదా? నేను వాళ్ళ వైపు చూడడం నాలుగు ఒళ్ళు మండుద్దని నేను మీ వైపే చూసి చెప్తున్నా. అమ్మ వింటున్నారా? పెన్సిల్ కట్ట ప్యాంటు, షార్ట్ లెంత్ షర్టు వేసి సరేలే ఏమేస్తారో డ్యాన్స్ చూద్దామని నేను కూడా కూర్చుంటే ఇక పాట మొదలు పెట్టగానే ఇక మొదలు పెట్టారండి వీళ్ళ డ్యాన్సు. ఆ డ్యాన్సులో ఒక్కొక్క నడుముకి పశువుల కేసుకున్న తాడు లాంటి పెద్ద పెద్ద దెబ్బ దెబ్బ బెల్టలు, ఆ బెల్టలు పెట్టుకొని శ్రీ యేసుండు జన్మించే రే అని. ఒరే ఏమిటి ఈ ఊగులు, ఈ బెల్ట్లు పెట్టుకుని ఎలా ఊగుతున్నారంటని నేను నాకు తెలియక పక్కన ఉన్న పిల్లగాడిని అడిగాను. వాడేమో చీకట్లో స్పీకర్ నేనన్న విషయం వాడికి తెలియక వాడు అమాయకంగా నా తల్లి చెప్పేశాడు రహస్యాలు. నేను అన్నాను, ఒరే తమ్ముడా ఏమిట్రా ఈ పాటకి డ్యాన్స్ అంటే? ఆడేమంటాడు సీరియస్గా, అదేంటి సార్ ఇది గబ్బర్ సింగ్ డ్యాన్స్ అయితే అన్నాడు.
గబ్బర్ సింగ్ డ్యాన్స్ అంటది, బెల్ట్ పెట్టుకుని ఊగడం. సరే, గబ్బర్ సింగ్ డ్యాన్సా ఎవర్రా నేర్పినారు అన్నా నేను. ఆడు అమాయకంగా చెప్పేశాడు, మా పాస్టర్ గారు నేర్పించారు అన్నాడు ఆడు. లోకాన్ని జయించిన దేవుని కుమారుడు నమ్మినోలేనా? ఏది శరీరాశిగా తావిచ్చారేంటి?